శ్రీ రంగనాథ ramayanam. దేవతలకు వరమిచ్చిన విష్ణువు. సవనములు సేయింపు సంయమినరుల భువనములు రక్షింపు పుండరీకాక్ష అని విన్నపము సేయు అమరులను జూచి వనదగర్జితగతి వనజాక్షుండు అనియెన్. సురలార మీరింక సుఖమునన్ ఉండుడు, అరిగి మర్త్యమునన్ నేను అవతారమంది ఆదటన్ బంధుమిత్ర ఆమాత్య పౌత్ర సోదరయుతు దశాస్యుని గీటు అడంచి నిండారన్ ఏలెద నీతితో 11,000 ఈ కుంభినీతలమున్ అజుని వరంబునన్ అవనీతలమున రజనీచరేంద్రుడు రాజిల్లనగలిగెను అనుచు వరంబిచ్చి అజుని వీడ్కొలిపి అనిమిషులను పంపి అసురారిచనియే. యజ్ఞ యాగాదులను చేయించే ఋషులను నరులను రావణుడి బారి నుండి రక్షింపు పుండరీకాక్ష అంటూ విజ్ఞప్తి చేసుకుంటున్న దేవతలను చూసి పద్మపత్ర నేత్రుడగు శ్రీ మహావిష్ణువు గర్జించే స్వరంతో ఇలా అన్నాడు. దేవతలారా, మీరింకా సుఖంగా ఉండండి. నేను భూలోకంలో అవతరించి రావణుణ్ణి బంధుమిత్ర పుత్ర ఆమాత్య పౌత్రాదులతో వధించి 11,000 సంవత్సరాలు భూమిని పరిపాలిస్తాను. బ్రహ్మవరం వల్ల భూమి మీద ఆ రాక్షసరాజు ఇప్పటి వరకు జీవించగలిగాడు అంటూ దేవతలకు వరమిచ్చి అజున్ని వీడ్కొలిపాడు రాక్షసులకు శత్రువైన శ్రీ మహావిష్ణువు.